క్రికెట్ అభిమానుల ఉత్సాహం ఎంత ఉన్నత స్థాయిలో ఉంటుందో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఆ ఉత్సాహం ఉస్సును తాకినప్పుడు అభిమానులు అనేక రకాల ఛాలెంజ్లు చేస్తుంటారు. గతంలో భారత జట్టు ప్రపంచ కప్ గెలిస్తే నగ్నంగా తిరుగుతామని చాలా మంది ప్రకటించారు. బాలీవుడ్ తారలు కూడా ఇలాంటి ఛాలెంజ్లు చేశారు. 2023 వన్డే ప్రపంచ కప్ ఫైనల్లో భారత్ విజయం సాధిస్తే వైజాగ్ బీచ్లో బట్టలు లేకుండా తిరుగుతానని టాలీవుడ్ నటి రేఖా బోస్ కూడా సవాల్ విసిరింది. తాజాగా తెలంగాణలోని ఓ యువకుడు తన ఛాలెంజ్ను ప్రకటించి నిలబెట్టుకున్నాడు. వికారాబాద్ జిల్లాలోని తాండూరుకు చెందిన ఓ యువకుడు రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టుపై సవాల్ విసిరారు. ఐపీఎల్ 2025లో ఆర్సీబీ ట్రోఫీ గెలిస్తే తాండూరు బస్టాప్లో తల అరగుండు చేయించుకొని మెడలో చెప్పుల దండతో తిరుగుతానని ఇన్స్టాగ్రామ్లో ఓ వీడియో పోస్ట్ చేశాడు. ఈ ఛాలెంజ్ను చాలా మంది యూజర్లు ఛాలెంజ్ యాక్సెప్టెడ్ అంటూ కామెంట్లు చేశారు. జూన్ 3 మంగళవారం రాత్రి అహ్మదాబాద్లోని నరేంద్ర మోడీ స్టేడియంలో జరిగిన ఐపీఎల్ 2025 ఫైనల్లో ఆర్సీబీ పంజాబ్ కింగ్స్ను ఓడించి ట్రోఫీ సాధించింది. ఆర్సీబీ విజయంతో ఆ యువకుడు తన సవాల్ను నిలబెట్టుకున్నాడు. ఆర్సీబీ గెలిచినందుకు సంతోషంగా ఉంది. ఇప్పుడు నా ఛాలెంజ్ను నెరవేర్చే సమయం వచ్చింది అంటూ అరగుండు చేయించుకొని చెప్పుల దండతో తాండూరు బస్టాండ్లో తిరిగాడు. ఈ ఘటనకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. నెటిజన్లు దీనిపై రకరకాల కామెంట్లు చేస్తున్నారు. కొందరు పోరా బాగా చేశావు అంటూ ఎద్దేవా చేస్తుండగా, మరికొందరు ఛాలెంజ్ను నిలబెట్టుకున్నాడు, గొప్ప విషయమని ప్రశంసిస్తున్నారు. అంతేకాక సెమీఫైనల్లో పంజాబ్ కింగ్స్ గెలిస్తే తాండూరు చౌరస్తాలో షర్టు విప్పి తిరుగుతానని చెప్పిన మరో ఛాలెంజ్ను కూడా అతను నిలబెట్టుకున్నాడు.